కౌశిక్ రెడ్డి, మేము కూడా మా పెద్దలు, పార్టీ పెద్దలు, మా నాయకులు, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు సంయమనం పాటించమని, మనం అధికారంలో ఉన్నాం, తప్పకుండా మనం విలువలు పాటించాలి, ప్రజా యొక్క ప్రజల యొక్క సంక్షేమ ధ్యేయంగా ఉండాలి అనేటువంటి మాకు ఆదేశాలు ఉన్నాయి కాబట్టి మేము ఊరుకుంటున్నాం. మేము గనుక నీలాగా ప్రవర్తించాలి, విలువలు పక్కకు పెట్టాలి అనుకుంటే ఎక్కడుంటావు అని చెప్పి అడుగుతా ఉన్నాం. నీ పరిస్థితి ఏంది అని అడుగుతా ఉన్నాం. ఇలా మేము అధికారంలో ఉన్నాం, మేము తలుసుకుంటే నీ పరిస్థితి ఏంది ఒక్కసారి ఆలోచించుకోమని చెప్తా ఉన్నాం. మేము కరీంనగర్లో మేము వట్టిగా లేం, ఈ రాష్ట్రంలో వట్టిగా లేం. కానీ నువ్వేదో పెద్ద నేను ఏమైనా చేయగలుగుతా, ఎంతమందిని ఎదురుస్తుంటే అవి నడవవి, ఇక సాగవు, కబడ్దార్ కౌశిక్ రెడ్డి అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇలా నీకు నిజంగా నీకు నిజంగా నువ్వు నిన్న గనుక సంజయ్ ఎమ్మెల్యే మీద పార్టీ మారడం వల్ల నీకు ఆవేశం కలిగితే, నీకు ఆవేశం నిజమైతే, నువ్వు నిజంగా ఆవేశపరునివైతే, నీకు ఆలోచన నీకు ఏమాత్రం ఉంటే ఎనభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచినప్పటికీ కూడా ఇరవై ఒక్క మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిస్తే నీకు ఎనభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు నీ పార్టీ అధ్యక్షుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు అన్నాడు ముఖ్యమంత్రిగా ఎనభై మంది ఎనభై ఎనభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉండంగా పద పదిహేను మంది ఎమ్మెల్యేలను ఎందుకు తీసుకున్నాడు? ఆనాడు ఒక దళిత నాయకుడు, ఈనాటి ఉప ముఖ్యమంత్రి, ఆనాడు సిఎల్పి నాయకుడుగా ఉంటే నీ గడీల రాజు ఓర్వలేక, దళితుడు ప్రతిపక్ష నాయకుడుగా ఉంటే చూడలేక మరి ఆనాడు పదిహేను మంది ఎమ్మెల్యేలను ఎందుకు తీసుకున్నాడు? నీ కేసీఆర్ పోయి నువ్వు ఈరోజు ఏ విధంగా అయితే సంజయ్ ఎమ్మెల్యే మీద దాడి చేసినావో అంతకన్నా పదంతలు దాడి చేయి నీ కేసీఆర్ మీద నీకు చిత్తశుద్ధి ఉంటే. ఎందుకు కేసీఆర్ ఎనభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉండగా పదిహేను మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ నుంచి ఎందుకు తీసుకున్నావు? మరి నాకు ఆవేశం కట్టలు తెగిపోతుంది అని చెప్పి నువ్వు ఆ రోజు ఇప్పుడు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని కేసీఆర్ మీద దాడి చేయి, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే. మరి అది అక్కడ లేనిది దొంగల ముఠాలో దొంగల ముఠాకు నాయకుని దగ్గర నువ్వు పనిచేసుకుంటూ ఇవాళ పార్టీ మారడనేటువంటి సంస్కృతిని సూట్ కేసుల ద్వారా సంస్కృతి నడిపించినటువంటి ఒక దొంగల ముఠ నాయకుని దగ్గర నువ్వు ఉండి నువ్వు ఇలా నీతులు మాట్లాడుతా అంటే ఎవడింటారు అంటూ అడుగుతాను. కాకపోతే మరొక్కసారి చెప్తా ఉన్నాం, ఇటువంటి చర్యలకు పాటుపడితే మా అధినాయకత్వం కనుక మమ్మల్ని ఇడిచిపెడితే నీ పరిస్థితి ఏందో ఒక్కసారి ఆలోచన చేసుకోమని చెప్పి మరి నీకు చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా కూడా నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నీకు నిజంగా నీ ఆవేశం నిజమైతే, నీ బాధ నిజమైతే నువ్వు వెళ్ళి కేసీఆర్ మీద దాడి చేయి, కేసీఆర్ మీద గట్టిగా గల్లబట్టి అడుగు, నువ్వు ఎందుకు ఇంత పెద్ద తప్పు చేసినావు, ఇంత పెద్ద ద్రోహం చేసినావు, ఇంత పెద్ద మరి ఒక దళిత నాయకునికి అన్యాయం చేసి సిఎల్పి హోదా తగ్గి కోల్పోయేటట్టు చేసినటువంటి నీకు నీకు ఏ విధంగా బుద్ధి చెప్తావో నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే కేసీఆర్కి బుద్ధి చెప్పు. అంతేగాని చిల్లర మల్లర వ్యవహారాలు చేస్తే ఊరుకునేది లేదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీగా మాకు పూర్తి స్థాయిలో అనుమానం ఉంది. జరిగిన సంఘటనలన్నింటినీ కూడా బేరీజు వేసి చూస్తే దీని వెనుక కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రేరే తప్పకుండా ఇటువంటి నాయకులు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసుకుంటూ ప్రజల యొక్క అభద్రతా భావం కల్పించుకుంటూ మరి ప్రజలలో ఒక విశ్వాసం కోల్పోయే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యేను ఖచ్చితంగా శాసన సభ్యత్వ రద్దు సభ్యత్వాన్ని రద్దు చేయడానికి మా పార్టీ ఎమ్మెల్యేలు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా చొరవ తీసుకుని స్పీకర్ గారి ద్వారా వీరి యొక్క సభ్యత్వం రద్దు చేయాలని చెప్పి మా నగర కాంగ్రెస్ పార్టీ పక్షాన మూకుమ్మడిగా మా జిల్లా నాయకుల పక్షాన మూకుమ్మడిగా మేము కోరుతా ఉన్నాం. మేము రాతపూర్వకం కూడా కోరుతాం. ఎందుకంటే ఇటువంటి నాయకుల వల్ల ప్రజాస్వామ్యానికి కూనీ జరుగుతూ ఉంది. ప్రజల యొక్క సంక్షేమం కోసం ప్రజాపాలన ద్వారా ఇలా చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని అనవసరంగా నిందించడమే కాకుండా ఆ కార్యక్రమాలు సజావుగా జరగకుండా చూస్తున్నటువంటి, అదేవిధంగా మంత్రుల మీద, శాసనసభ్యుల మీద దాడి చేస్తున్నటువంటి వ్యక్తికి శాసనసభ్యుడిగా కొనసాగే నైతిక హక్కు, అర్హత లేదు.
కాబట్టి ఇతనిని ఇతని శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, కోరుతా ఉన్నాం. గతంలో మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, సంపత్ కుమార్ గారు కేవలం శాసనసభలో మాట్లాడినందుకే, పేపర్లు ఇసిరినందుకే శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేసిన చరిత్ర వీళ్ళకుంది. కానీ ఇవాళ పేపర్లు వేయడం కాదు, శాసనసభ్యుల మీద దాడి చేస్తూ ఉన్నాడు, మంత్రుల మీద దాడి చేస్తూ ఉన్నాడు. దాడి అంటే నోటితో దాడి కాదు, వ్యక్తిగతంగా దాడికి పాల్పడుతూ ఉన్నాడు. కాబట్టి ఇటువంటి వ్యక్తి శాసనసభ్యుడిగా పనికిరాడు. ఇతని శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పి మా నాయకత్వాన్ని కోరుతా ఉన్నాం.